ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా వీరపునాయునిపల్లె మండలం ఉరుటూరు గ్రామంలో వెలసిన శ్రీ నలసాలమ్మ దేవస్థానం ప్రారంభించి 41 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా శనివారం బండలాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సహకారంతో బహుమతులను అందజేశారు. మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
6 జతలు పాల్గొనడం జరిగింది. 6 బహుమతులు రాని జతలకు కూడా కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి మొత్తం 6 జతలు రావడం జరిగింది. దాతల సంపూర్ణ సహకారాలతో పూర్తిగా విజయవంతమైంది. దాతల సంపూర్ణ సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. గౌరవ రామిరెడ్డి తిరుమల రెడ్డి గారు ఆలయ నిర్మాణ బాధ్యులు, అదేవిధంగా ఉమామహేశ్వర శర్మ గారు, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో, అదేవిధంగా మనకు ఉన్నటువంటి కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ఉరుటూరు గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో, అదేవిధంగా దాతల సంపూర్ణ సహకారాలతో ఈ యొక్క రైతు సంబరాలు పూర్తి స్థాయిలో విజయవంతమయ్యాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం దేవస్థానం తరపున.
శ్రీ నలసాలమ్మ తల్లి దేవస్థానం నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణమునకు మా గ్రామంలో ప్రజలు దాతల సహకారంతో పూర్తిగా నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్క దాత ఇచ్చిన దానివల్ల ఈ బండలాడు పోటీలు, ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమాలు దిగ్విజయంగా ముగిసినాయి. బాగా సహకరించిన అందరికీ, మా గ్రామ ప్రజలకు, వచ్చిన భక్తాదులందరికీ నా ధన్యవాదాలు.
పేరు చెప్పు.
రామిరెడ్డి తిరుమల రెడ్డి, ఉరుటూరు.
నేను మాట
ఈరోజు తెల్లవారుజామునే లేచి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, తర్వాత మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, తర్వాత దుర్గా సూక్త పారాయణంతో అమ్మవారికి మనం విశేషంగా అభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత గణపతి పూజ, పుణ్యాహవచనం, మండపారాధన, అదేవిధంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి హోమం, యజ్ఞం. అంటే ఈ యొక్క యజ్ఞం వల్ల ఆ యొక్క భగవంతుడు సంతోషించి ఈ యొక్క గ్రామాన్ని సుభిక్షంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని మన సాంప్రదాయం ప్రకారం మనం ఏమేమైతే చేయాలనో అవన్నీ కూడా కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క మళ్ళీ పూర్ణాహుతి కార్యక్రమం చేసి అమ్మవారికి అర్చనలు, పూర్ణాహుతి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. భక్తాదులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ యొక్క అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందించేందుకు సహకరించారు.
కల్పించు. మీ పేరు?
సిద్ధవటం ఉమామహేశ్వర శర్మ.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.